ఉదాహరణకి ఇప్పుడు మేము కారులో వెళ్తున్నాం.
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నాం? ఈ డ్రైవరు నమ్ముతాం. ఈ డ్రైవరు మమ్మల్ని ఒక చోట తీసుకెళ్ళాడు, సరే అడ్రస్ మారింది, ఇక్కడ దాకా బాగానే తీసుకొచ్చాడు కాబట్టి అక్కడ కూడా తీసుకెళ్తాడు, అవునా?
హ్మ్. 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 హ్మ్.
ఓ ఫెయిత్ ఉంది కదా.
ఆ! అవును సార్.
అలాగే మనం ఏదైనా ఒక బట్టల షాపు లేదా ఏదో ఒక తినే పదార్థాల షాపు, ఆ వాటిని కూడా ఎలా నమ్ముతామంటే అంతకుముందు మనం ఎవరైనా ఒక బ్రాండ్ ఉంటుంది కదా, ఇక్కడ భలే ఉంటుందండి, చాలా బాగుంటుందండి అంటుంటారు కదా.
సార్. అవును సార్. ఆ!
అంటే ఆ నేమ్, ఆ స్టాండర్డ్ని బట్టి మనం దాన్ని అప్రోచ్ అవుతాం, అవునా?
అవునవును సార్.
మీరు రామదాస్ గారి పేరు విన్నారుగా?
ఆ! మీరేగా సార్ Radha Manohar Das గారు.
నేను చెప్పింది రామదాస్ గారి గురించి నాన్న.
ఆ! చెప్పండి సార్, వినలేదు.
ఇప్పుడు నాగార్జున తెలుసు కదా సినిమా, ఆయన
ఆ! యాక్టర్, హీరో.
ఆయన ఆయన అన్నమయ్య సినిమా తీశారు తెలుసు కదా.
ఆ! తీశారు సార్.
అలాగే రామదాస్ కూడా.
హ్మ్.
అంటే ఆ రామదాస్ సినిమా వచ్చేసరికి మీరు స్కూల్కి వెళ్తూ ఉండి ఉండొచ్చు.
హ్మ్.
ఈ రామదాస్ గారిది చరిత్ర ఇక్కడ హైదరాబాద్లో ఖమ్మం జిల్లాలో జరిగింది.
Okay sir.
ఆయన సమాధి లేదు.
హ్మ్.
సమాధి ఎందుకు లేదు?
అతను చనిపోలేదు కాబట్టి.
ఆయన ఈ శరీరంతోనే వైకుంఠానికి వెళ్ళారు.
హ్మ్.
నువ్వు బండి మీద ఉన్నావా?
ఆ! లేదు సార్. పక్కన ఆగాను సార్.
చాలా గాలి వేస్తుందా?
ఆ! అదే బైక్ పక్కన పెట్టి ఆగాను సార్.
బైక్ ఆగినా కూడా సౌండ్ వస్తుందిగా.
గాలి గాలి సార్.
గాలి గాలి, ఓకే.
ఆ!
సో ఆయన రామాలయం కట్టించారు,
ఆ! ఆ! సార్.
ఆయన్ని తానీషా బంధించాడు.
Okay sir.
చరిత్ర సాక్ష్యం ఇప్పటికీ ఆ తానీషా నుంచి ముత్యాల తలంబరాలు వస్తాయి.
ఆ! Okay sir.
So నాన్న నేను లొకేషను వెతుక్కోవాలి, మళ్ళీ మనం కలుద్దాం నాన్న. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
సార్.